మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పై జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఫైర్ అయ్యారు. రిషికొండపై గుడివాడ అమర్నాథ్ కలబొల్లి మాటలు చెప్తున్నారని ధ్వజమెత్తారు. పర్యావరణ అనుమతులు లేకుండా రిషికొండలో ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి భవనాలు నిర్మించారని ఆయన ఆరోపించారు. దమ్ముంటే గుడివాడ అమర్నాథ్, ఆర్కే రోజా రిషికొండ భవన నిర్మాణాలపై బహిరంగ చర్చకు రావాలని మూర్తి యాదవ్ సవాల్ విసిరారు.
జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కోసమే ఐదు వందల కోట్ల రూపాయలు పైగా ఉన్నటువంటి ప్రజాధనాన్ని లూటీ చేసి రిషికొండ ప్యాలెస్ నిర్మించుకొని బ్రిటిష్ కాలం నాటి కాలంలో ఉండేవి. అలాగా బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ విధంగా కట్టుకునేవారు. జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో అన్ని నగరాల్లోని ప్యాలెస్లు కట్టుకోవడం అలవాటు అయిపోయి ఇక్కడ కూడా ఒక ప్యాలెస్ నిర్మించుకున్నాడంటే ప్రజాధనాన్ని లూటీ చేసి ఎంత దారుణంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతోంది. దీన్ని సమర్థించుకోవడానికి పైన పెచ్చులు రాలిపోతా ఉన్నాయి, సీలింగ్ వర్షం నీరు కారుతా ఉంది. సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, టూరిజం అధికారులు, జీవీఎంసీ కమిషనరు, జిల్లా జాయింట్ కలెక్టర్లు అందరూ ఉన్నారు అక్కడ, అధికారులందరూ. ఇవన్నీ ఉన్నా కానీ ఇంకా ఏదో మసిపూసి మారేడుకాయ చేయడానికి నిన్న కోడిగుడ్డు అమరు ఏవో కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ డెక్ కాదా? నిన్న ఏదో అమర్ చెప్తా ఉన్నాడు, ఎవరో అక్కడ ఆర్టిస్ట్ ఆర్ట్ డైరెక్టర్ ఉన్నాడు చూడండి, కెమెరా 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 అని. రిషికొండ భవన్ నిర్మాణాలకి ఆర్కిటెక్ట్ ఎవరు? ప్రభుత్వం నుంచి అయినా ఒక ఆర్కిటెక్ట్ నియమించారా బిల్డింగ్ నమూనాలు తయారు చేయడానికి? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీ రెడ్డి గారి యొక్క స్నేహితురాలు సారథ్యంలో రిషికొండ భవనాలు యొక్క డిజైన్స్ రూపొందించారా?